మరలా పాపము అనేటువంటి దాస్యము క్రింద మరలా వెళ్ళిపోయారు. అది మీ గత గత వారికి జ్ఞాపకం చేస్తుంది. మరలా పాపం అనేటువంటి దాస్యం కింద మీరు చిక్కుకోవద్దు. ఏం చెప్తాడు డాక్టర్ గారు? అమ్మ నీకు పలానా రోగం వచ్చింది, అయ్యా నీకు పలానా రోగం వచ్చింది, మరలా నీవు ఇలాంటి పనులు నువ్వు తిరిగి చేయకూడదు. పులుపు ఎక్కువ తింటున్నావా అందువల్ల జరిగింది, పోనీ కారం ఎక్కువ తింటున్నావా అందుకని నీకు గ్యాస్ ట్రబుల్ వచ్చింది, లేకపోతే బాగా ఈ తాగుతున్నావా అందుకని నీకు ఇలా ఇరిగిపోతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు. మరలా నువ్వు ఈ పని చేయొద్దని చెప్తాడు. ఎందుకని? మరలా ఆ పని చేస్తే నీ ప్రాణానికే ప్రమాదం చెప్తాడు. నేను చేస్తానంటే చెయ్యి, ప్రాణం పోగొట్టుకో, ఎవడొద్దన్నాడు? సింపుల్. డాక్టర్ ఏం చేయొద్దంటాడు, ఆయన చెప్పడం వరకే. ఇంటికి వచ్చి కాయలేడు కదా, ఆయన డ్యూటీ కాదు. ఆయన డ్యూటీ ఏంటి? మనం హాస్పిటల్కి వెళ్ళాం, ఏం చేయకూడదు అమ్మా, నువ్వు బరువులు ఎత్తకూడదు, ఈ సమయంలో ఆరు నెలలు బరువులు ఎత్తకూడదు. డాక్టర్ చెప్తాడు నేను ఎత్తానంటే ఏమవుద్ది? నడుము విరిగిద్ది, జారిపోద్ది, క్యాన్సర్ ఉంది, అమ్మ నువ్వు ఇలాంటి చేయకూడదు ఇలాంటి చేయకూడదు అని చెప్తే అదే చేస్తే ఏమవుద్ది? మరలా మన జీవితంలో ఏమైపోద్ది అంటే మనం ప్రాణానికి హాని తీసుకుంటాం. అందుకని వీళ్ళు అక్కడికి చెప్పండి, వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి మర్చిపోయి మరలా పాపములోనికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు చెప్పండి? మోషేకు కోపం వచ్చింది. చూశాడు, ఆయన కొండ మీద నుంచి దిగి ఆయన వస్తున్నాడు. దిగి వస్తున్నప్పుడు చూశాడు చూశాడు చూసినప్పుడు ఏమి వినపడుతుందంట? కేకలు వినపడుతుందంట. ఏమి ఏమి వినపడుతున్నాయి? తీన్మార్ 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 చలోగా కానీ వినపడుతుందంట.